ఈ power projects, coal based power projects వల్ల వచ్చే కాలుష్యం వల్ల ఆ కాలనీలు షిఫ్ట్ చేయటం, గ్రామాలు షిఫ్ట్ చేయటం, అందులో నేలటూరు పాలెం, నేలటూరు ఊరు, నేలటూరు ఎస్సీ కాలనీ, వీటన్నిటి కోసం ఇక్కడ మొత్తం ధనలక్ష్మీపురంలో 171 ఇళ్ళు, మాదరాజుగూడూరులో 309 ఇళ్ళు, మాదరాజుగూడూరులో ఇంటికి 30 అంకణాలు, ఇక్కడ ధనలక్ష్మీపురంలో ఒక్కొక్క ఇంటికి 25 అంకణాలు. వీళ్ళు ఒక్కొక్క ఇంటికి గవర్నమెంట్ 16,80,000 అంటే 17 లక్షలు పెట్టి కన్స్ట్రక్షన్ చేయిస్తున్నాం. ఇక్కడ ఒక్కొక్క ఇంటి వాల్యూ ఈరోజు 70 లక్షలు. ఈరోజు నేలటూరు వాళ్ళకి ఆ గ్రామం షిఫ్ట్ చేసినందువల్ల వీళ్ళ వాల్యూ ఆఫ్ ఈ కాలనీస్ ఎంతో తెలుసా? 322 కోట్లు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యేగా, మంత్రిగా 3 పూట్ల తిని ఇంట్లో కూర్చొని కోట్ల రూపాయలు దోచుకొని ఇంత లావున బలిసిపోయి ఆపరేషన్ చేసి ఫ్యాట్ తొలగించుకోవటం తప్ప, అరే పేదోళ్ళు ఆడ కాలుష్యంలో నలిగిపోతున్నారు. ఇంత ల్యాండ్ అక్వైర్ చేసి శాంక్షన్ చేసి 102 కోట్లు శాంక్షన్ చేసి పని మొదలు పెడితే నువ్వు ఎట్టా ఆపుతావా అని అడుగుతున్నా నేను. ఏ విధంగా నీకు మనసు వస్తుంది అని చెప్పేసి అడుగుతుండా. కానీ నువ్వు 5 సంవత్సరాల్లో ఒక్కసారన్నా ఇన్స్పెక్ట్ చేసావా? ఒక్కసారన్నా చేసావా? లేదు కదా. అంటే నీకు ఓపిక లేదు. కలెక్షన్ లెక్క పెట్టుకోవటం, మట్టి అమ్ముకోవటం, ఎర్ర మట్టి అమ్ముకోవటం, ఇసుక అమ్ముకోవటం తీరిక ఏడుంది? ఏం చెప్తావు ఈరోజు నేలటూరు వాళ్ళకి? ఏం సమాధానం చెప్తావు?